అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం సంపాదించుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. అంటే యూనిక్నెస్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజం నేను గుర్తించాలి అని అంటే మనం చేసేటటువంటి పనులు ఎలా ఉండాలి, మన ఆలోచన ఏ రకంగా ఉండాలి, మన యాటిట్యూడ్ ఏ రకంగా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నిజంగా ప్రస్తుత సమాజంలో ఒక గాలివాటు గమనం కింద, ఒక గొర్రెల మంద కింద ఎవరు ఏం చేస్తే ఆ రకంగా మనిషి వెళ్ళిపోవటం, ఎవరో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం కొనసాగిస్తూ ఉండటం, మనకంటూ ఒక స్వతంత్రం లేకుండా ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అయిపోవటం, ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఈ గాలివాటు గమనంలో మరి మనకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండదు. ఎందుకంటే అందరూ అదే దారిలో పయనించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీని నుంచి మనం ఎప్పుడైతే విభిన్నంగా ఆలోచించగలుగుతామో ఖచ్చితంగా మనకంటూ ఈ సమాజంలో గుర్తింపు అనేది వస్తుంది. అంటే మనిషి సృజనాత్మకంగా ఆలోచించడం నేర్చుకోవాలి. అంటే క్రియేటివ్ థింకింగ్ అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. అంటే క్రియేటివ్ థింకింగ్ అని అంటే గతంలో జరిగినటువంటి దాన్ని బేస్ చేసుకొని కాకుండా ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది, ఇలాగే ఉంటుంది, ఇలాగే ఆలోచించాలి అనేటువంటి భావాన్ని విడిచిపెట్టి ఏదైనా ఒక పనిని విభిన్నంగా మనం ఏ రకంగా చేయగలుగుతాం, ఏదైనా ఒక సమస్య పరిష్కారానికి ఎప్పుడూ వెళ్ళేటటువంటి మార్గంలో కాకుండా ప్రత్యేకంగా ఏదైనా మనం చేయగలుగుతామా అనేటువంటి ఆలోచన రావటం, ఆ క్రియేటివ్ థింకింగ్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎవరైతే ఈ విభిన్నంగా ఆలోచించగలుగుతారో, ఈ క్రియేటివ్ థింకింగ్ కలిగి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపు అనేది సంపాదించగలుగుతారు. అయితే ఈ విభిన్నంగా ఆలోచించి ఆ పనిని ప్రారంభించేటటువంటి క్రమంలో మనిషికి కొంచెం ధైర్యం కావాలి. ఎందుకంటే రిస్క్ తీసుకునేటువంటి ఫ్యాక్టర్ ఉంది అందులో. కొన్ని సందర్భాల్లో నీ ఆలోచన ఫెయిల్ అవ్వచ్చు, నలుగురు కామెంట్ చేయొచ్చు, ఏరా నువ్వేమైనా పెద్ద గొప్పోడువా, ఇదివరకు ఇలా జరిగేది, నువ్వు ఎందుకు ఇలా చేసావు అనేటువంటి కామెంట్ కూడా రావచ్చు. అటువంటి పరిస్థితిని కూడా ఫేస్ చేయడానికి మనం సిద్ధపడి రిస్క్ తీసుకోగలిగితే ఖచ్చితంగా అది సక్సెస్ అయితే నిన్ను అందరూ కూడా ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళందరూ కూడా నిన్ను మెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ఈ సృజనాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి మనం అలవాటు చేసుకొని కొంచెం ధైర్యంగా రిస్క్ తీసుకునేటువంటి ఆ సాహసం కనుక మనం చేయగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది.
అందరూ ఎలాగైతే ఆలోచిస్తున్నారో, అందరూ దేన్నైతే ఫాలో అవుతున్నారో దాన్ని కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధంగా కనుక నువ్వు ప్రయత్నం చేస్తే, నిలబడగలిగితే, విభిన్నంగా కనుక నువ్వు ప్రయాణం చేయగలిగితే ఆ సందర్భంలో కూడా నేను గుర్తింపు అనేది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనకు మనకు అనిపించవచ్చు, నువ్వు ఒంటరి వాడు అయిపోయి అయిపోయినట్టుగా అనిపించవచ్చు, ఇటు అందరూ ఒకవైపు ఉంటే నేనేంటి ఒకవైపు ఉన్నాను అనేటువంటి ఫీలింగ్ మన దగ్గర ఉండదు. అలా ఉండడానికి చాలా ధైర్యం కావాలి. ఎవరైతే ఆ ధైర్యం చేస్తారో, సాహసం చేస్తారో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. తర్వాత విమర్శనాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండటం అంటే ప్రతి దాంట్లోనూ కూడా మంచి చెడుల విశ్లేషణ చేసుకొని నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం దాన్ని బేస్ చేసుకుని కనుక నిర్ణయం తీసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదించగలుగుతావు. అంటే అందరూ ఆలోచించేటటువంటి దానికి భిన్నంగా ఆలోచించగలగటం, ఒక సమస్యకి పరిష్కారానికి అందరూ ఆలోచిస్తున్నటువంటి విధంగా కాకుండా ఇలా ఎందుకు జరిగింది అనేటువంటి ప్రశ్న నియంత్రణ నువ్వే వేసుకొని భిన్నంగా కనుక నువ్వు చేయగలిగితే, ఆ విమర్శనాత్మకంగా ప్రతి దాంట్లోనూ తప్పొప్పులను విశ్లేషణ చేయించుకో చేసుకోగలిగి విమర్శించుకోగలిగి, ఆ విమర్శించడం ఎదుటి వ్యక్తినితో పాటుగా నిన్ను నువ్వు కూడా విమర్శించుకునేటువంటి స్థాయికి నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక భిన్నమైనటువంటి వ్యక్తిగా నీకంటూ ఒక ప్రత్యేకత అనేది నువ్వు సాధించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయగలగాలి. అంటే విమర్శనాత్మకమైనటువంటి ఆలోచనలో నీ జ్ఞానాన్ని ఉపయోగించి, ఆ క్రియేటివిటీని కనుక ఉపయోగించి నువ్వు ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు సంపాదిస్తావు. తర్వాత స్వతంత్రంగా ఉండగలగటం, స్వతంత్రంగా ఆలోచించగలగటం. అంటే ఏ నిర్ణయం నువ్వు తీసుకోవాలన్నా నీకంటూ ఒక స్వతంత్రత అనేది అవసరం. ఎవరి మీద డిపెండ్ అయిపోవడం, ఏదైనా చేయాలన్నా కూడా ఎవరో ఒకరు సలహా తీసుకుని ఆ సలహాని బేస్ చేసుకొని నువ్వు వెళితే నీకు ప్రత్యేకత అనేది ఉండదు. నిజంగా నేను చులకనగా చూసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. వాడంతటా వాడు ఏం చేసుకోలేడురా, ఎవరో ఒకరు చెబితేనే చేయగలుగుతాడు, ఎవరో ఒకరు సలహా ఇస్తేనే చేయగలుగుతాడు, వాడికి ధైర్యం లేదు, ఆ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేడు అనేటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అది నీ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఉంటాయి, నీ సామర్థ్యాన్ని తక్కువ చేసి మాట్లాడినటువంటి మాటలుగా ఉంటాయి. అందుకని నువ్వు ఏదైనా చేయాలి అని అంటే స్వతంత్రంగా ఆలోచించగలగాలి. ఆ స్వతంత్రంగా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నువ్వు ఇంప్లిమెంట్ చేయడానికి అవసరమైనటువంటి ఆ స్కిల్స్, నైపుణ్యాలు నీ దగ్గర ఉంచుకోవాలి. మనిషి ఖచ్చితంగా జ్ఞానాన్ని సంపాదించేటటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి స్కిల్స్ నేర్చుకోవాలి. మాట్లాడేటువంటి ఆ స్కిల్స్, స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకోగలిగినటువంటి స్కిల్స్, ఏదైనా ఒక సమస్య వస్తే ఒత్తిడికి లోనైపోకుండా, కంగారు పడిపోకుండా నిదానించి ప్రశాంతంగా ఉండి మంచి చెడుల విశ్లేషణ చూసుకుని నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యానికి రావటం, ఇవన్నీ మనిషి చేయగలిగితే ఒక ప్రత్యేకత అనేది సంపాదించగలుగుతాడు. ఎవరైతే వ్యక్తిగతమైనటువంటి డిసిప్లిన్ ఉండి తన యొక్క దైనందిక జీవితాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్ళి తొందరపాటు లేకుండా, ఒత్తిడికి గురవకుండా, అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలామందిని మన ఒత్తిడే ఎక్కువ ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒక సమస్య వచ్చి విపరీతంగా నేను ప్రెజర్ పెడితేనే ఓ నిర్ణయం తీసేసుకుంటాం మనం. ఎవరో ఒకరు ఒత్తిడి చేస్తేనే నిర్ణయం తీసేసుకుంటాం. ఆ ఒత్తిడి నుంచి బయటపడాలి అని అంటే నీకంటూ ఒక ప్రత్యేకత నువ్వు సంపాదించుకోగలగాలి, స్వతంత్రంగా ఆలోచించడం తెలుసుకోగలగాలి, మంచి చెడుల విశ్లేషణ తెలుసుకోగలగాలి, నీలో నైపుణ్యాల్ని, శక్తి సామర్థ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేయాలి అని అంటే మొట్టమొదట నీ గురించి నీకు తెలియాలి. నీలో ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటి, నీలో ఉన్నటువంటి బలాలేంటి, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి నీకు తెలియాలి. వెంటనే నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి, దేనికి నువ్వు భయపడతావు, దేని గురించి నువ్వు స్వతంత్రంగా ఉండలేకపోతున్నావు, దేని గురించి నువ్వు క్రియేటివ్గా ఆలోచించలేకపోతున్నావు అనేటువంటి ఆ మూలాన్ని కనుక మనం కనిపెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా స్వతంత్రంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. నీకంటూ ఒక ప్రత్యేకత అనేది ఈ సమాజంలో వస్తుంది. కాబట్టి నీతిగా నిజాయితీగా ఉండడం నిజంగా మనం కూడా చూస్తూ ఉంటాం. ఎక్కడైనా ఏదైనా ఒక ఆఫీసులో అందరూ లంచాలు తీసుకుంటారనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అదే ఆఫీసులో ఎవరైతే తన జీతానికి కట్టుబడి వర్క్ని నీతిగా నిజాయితీగా నిబద్ధతతో చేస్తాడో ఆ వ్యక్తికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. మరి చాలా పెర్ఫెక్ట్ అండి ఆయన అనేటువంటి మాట మనం వింటూ ఉంటాం. అలాగే చాలా ఎక్కడైతే అసలు ఏ రకమైనటువంటి కరప్షన్ లేని చోట కూడా కరప్షన్ చేసేటటువంటి వ్యక్తులుగా ఉంటే వాళ్ళు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదిస్తారు. అది బ్యాడా గుడ్డా అన్నది వేరే విషయం. అంటే భిన్నంగా ఉండటం, మిగిలిన వారికన్నా భిన్నంగా ఉండటం, నిలబడగలగటం అనేటువంటిది ఒక గుర్తింపు అనేది మనిషి తీసుకొస్తుంది. అది మంచి గుర్తింపు అయ్యే విధంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. అందుకని మీరు కూడా ఆ యునిక్నెస్ని సాధించడానికి ప్రయత్నం చేయండి. గుంపులో గోవిందా అన్నట్టు కాకుండా, గొర్రెల మందలో మనం కూడా ఒక గొర్రె కింద కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత, అందరూ ఒకవైపు ఉంటే నువ్వు వేరే వైపు ఉండి ఆలోచించగలిగినటువంటి సామర్థ్యం, అందరూ ఒకలా ఆలోచిస్తే నువ్వు ప్రత్యేకంగా ఆలోచించేటటువంటి సామర్థ్యం, స్వతంత్రంగా నిలబడగలిగినటువంటి సామర్థ్యం నువ్వు తెచ్చుకోగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకత, గుర్తింపు అనేది వస్తుంది. కాబట్టి ఏదోలా బ్రతికేద్దాం అని కాకుండా మీకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా ఎవరూ చేయలేనటువంటి దాన్ని, కష్టమైనటువంటి దాన్ని ఎంచుకోండి, ప్రయత్నం చేయండి, నీ మీ పూర్తి ఎఫర్ట్స్ పెట్టండి. ఖచ్చితంగా నువ్వు అందులో సక్సెస్ అవుతావు. ఖచ్చితంగా నీకంటూ ఒక ప్రత్యేకత అనేది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోజు ఆ నువ్వు మొదలుపెట్టినప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, ఎందుకురా రిస్క్ చేస్తున్నావు, అంత అవసరమా, ఏమైపోతావు ఆలోచించుకో, ఎవడో ఇలా చేయలేదు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అనేటువంటి మాటలు ఏదైతే విన్నావో నువ్వు గతంలో, నీ సక్సెస్ అయిన తర్వాత వాడు మొండోడురా, వాడు అనుకున్న దానికి వాడు కట్టుబడ్డాడు, ప్రయత్నించాడు, కష్టపడ్డాడు, సాధించాడు అనేటువంటి మాటలు కూడా వింటాం. కాబట్టి సాధారణమైనటువంటి ఒక వ్యక్తి ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలని అంటే అందరూ వెళ్ళే దారిలో నడిస్తే తయారవ్వం.
మనకంటూ ఒక ప్రత్యేకత, ఒక చదువులో కూడా అందరూ రాసే విధంగా కాకుండా ఒక ప్రత్యేకంగా రాసే వ్యక్తికి ఒక గుర్తింపు అనేది ఉంటుంది. వ్యాపారంలో అందరూ చేసేటటువంటి వ్యాపార ధోరణి కాకుండా చక్కటి అడ్వర్టైజ్మెంట్ను ఉపయోగించుకొని, సోషల్ మీడియాను ఉపయోగించుకొని వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళగలిగినటువంటి వాళ్ళకి గుర్తింపు వస్తుంది. ఒక ఉద్యోగంలో అందరూ చేసే విధంగా కాకుండా ఒక ప్రత్యేకంగా తన యొక్క డ్యూటీస్ని చేసేటటువంటి ఒక ఉద్యోగస్తుడికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. కాబట్టి ఈ డిఫరెంట్గా ఆలోచించడం, స్వతంత్రంగా ఉండటం ప్రయత్నం కనుక చేయగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం కూడా చేయాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.